గౌరవ పెద్దలు ప్రసాదన్న గారికి, అట్లనే మహేందర్ రెడ్డి అన్న గారికి, వేణుగోపాలన్న గారికి, సీనన్న గారికి, ప్రసాద్ గారికి, రమేష్ అన్న గారికి, చెల్లె వెన్నెల గారికి, అట్లనే శివరాత్రి యాదన్న గారికి, సిఎల్ యాదన్న యాదన్న గారికి, దీన్ని నిర్వహిస్తున్నటువంటి అలేఖ్య గారికి, దీనికి విచ్చేసినటువంటి అవార్డ్స్ తీసుకుంటున్నటువంటి చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, ముఖ్యంగా అంతడుపుల నాగరాజు తమ్ముడు, అట్లనే ఇంకా చాలామంది ఉన్నారు, గంగా, వాణి తదితర అందరు కూడా చిన్నారులు, అందరికీ పేరు పేరున ఉద్యమాభినందనలు. కామ్రేడ్ గద్దరన్న, గద్దరన్న ఐకాన్ అని ఆల్రెడీ అక్కడ పెట్టేసిండ్రు, ఇంకా మళ్ళీ మనం కొత్తగా చెప్ప చెప్పుకోవాల్సింది ఏంది లేదు. గద్దరన్న అంటేనే ఐకాన్, ఒక లెజెండ్. కామ్రేడ్ గద్దరన్న గురించి మనం జానపదాల్ని జనకోసమే ఒక శాంతి యాత్ర ఇవాళ జరిగింది. ఆదివాసీ బిడ్డలకు, ఆదివాసీ బిడ్డలకు అండగా ఉన్నటువంటి మావోయిస్టులు వాళ్ళందరూ కూడా ఇవాళ జరుగుతున్నటువంటి ఆ దారుణాన్ని మనమంతా కూడా ఖండించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అందుకని శాంతి కాబట్టి నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఈ వేదిక అవునా కాదా అనేటువంటిది మీరు దయచేసి వేరే రకంగా భావించకూడదు. అది ఎందుకంటే ఒక మానవ హననం జరుగుతుంది అక్కడ. అందుకోసం గద్దరన్న ఉంటే తప్పకుండా దాని గురించి మాట్లాడేవాడు, అక్కడ దాకా పోయేవాడు, ఆ శవాలను తీసుకొచ్చేవాడు, ఆ తల్లిదండ్రులకు, తండ్రులను కోల్పోయినటువంటి బిడ్డలకు, భర్తల్ని కోల్పోయినటువంటి భార్యలకు అందజేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకునేవాడు అదే గద్దరన్న. అందుకని మనమంతా కూడా ఆ దిశగా ఆలోచించాలని. అట్లనే ఇంతకుముందు తమ్ముడు దర్వంజన్న చెప్పిండు, నేను వేదిక మీదకి వచ్చేటప్పుడు, నేను పనిచేస్తున్నటువంటి సంస్థ యాభై ఏళ్ళు, కాబట్టి గద్దరన్న పనిచేస్తున్నట్టు పనిచేసినటువంటి జననాట్య మండలికి కూడా యాభై ఏళ్ళు. అట్లా ఆ యాభై ఏళ్ళు పూర్తి చేసుకుంటున్నటువంటి తరుణంలో మే పన్నెండవ తేదీన సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఒక స్ఫూర్తి సభగా దాన్ని జరుపుతున్నాం. తప్పనిసరిగా ఇదే ఆహ్వానం అనుకొని మీరంతా తప్పనిసరిగా ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు జరగబోయేటువంటి ఆ సభకు రావాల్సిందిగా మీ అందరికీ కూడా స్వాగతిస్తున్నాను, విజ్ఞప్తి కూడా చేస్తున్నాను. Thank you, thank you very much. అట్లా నీ పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, పాటకు లేదు మరణం, నీ ఆటకు లేదు మరణం, ఆటకు లేదు మరణం, జనమాటకు లేదు మరణం, విప్లవ యుగాన గద్దరు జననం, విప్లవ యుగాన గద్దరు జననం. నీ ఆటకు లేదు మరణం, నీ పాటకు లేదు మరణం. అట్లా గద్దరన్న ఆటకు పాటకు మరణం లేదు. గద్దరన్న ఆశయాన్ని నెరవేర్చడానికి, గద్దరన్న ఏం కోరుకుండో దాన్ని నెరవేర్చడానికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు, పుడుతూనే ఉంటారు. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడుతారులే మళ్ళీ మళ్ళీ. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడుతారులే మళ్ళీ మళ్ళీ. జగతి వేదనే ఆ ఆ జగతి వేదనే తమ బాధగా లిఖిస్తారు అక్షరాల తారల నల్లి, ధ్వనిస్తారు జనం పాట పల్లవులయ్యి చరిత్ర నిర్మాతలే ప్రజలంటూ మళ్ళీ. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు పుడతారులే మళ్ళీ మళ్ళీ. పుడతారులే మళ్ళీ మళ్ళీ. పుడతారులే మళ్ళీ మళ్ళీ. Thank you, thank you Alekhya గారు.
Thank you అమ్మా, thank you.
ఇవాళ అవార్డ్స్ తీసుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కంగ్రాచులేషన్.